Vemulawada ఉజ్వల ఉన్నత పాఠశాలలో సోమవారం వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా చిన్నారులు సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా వేషధారణతోటి అలరించారు. చిన్నారులు డాన్సులతోటి ఆహుతులను ఎంతగానో ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమానికి పాఠశాల పూర్వ విద్యార్థులను ఆహ్వానించగా వారు పాఠశాలలో వారి మధుర స్మృతులను గుర్తు చేసుకున్నారు. తమ విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదగటంతో ఎంతో గర్వకారణంగా ఉందని పాఠశాల ఉపాధ్యాయులు పేర్కొన్నారు. ప్రస్తుత విద్యార్థులు వారిని ఆదర్శంగా తీసుకుని ఉన్నతమైన లక్ష్యాలను ఛేదించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ రంగు వెంకటేశం, చిలుక అంజిబాబు, మూలే కిషోర్, ఆనంద్, కొమ్ము కృష్ణ, శంకర్, అంచా మధు, అంచా ప్రదీప్, రాజేంద్ర శర్మ, సీతారాంతో పాటుగా పాఠశాల యాజమాన్యం పంజాల వెంకటేశ్వర్లు, ఉమా బాలచందర్, కరస్పాండెంట్ వికుర్తి అరుణాద్రి, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Chinta Anjaiah garu, ex sarpanch. They are the winners of
పరిపాలయ పరమేశి.
Officers, get ready.
దినదిన అభివృద్ధిలో పాలు పంచుకుంటున్న మా యొక్క గౌరవ పోషకులకు మా యొక్క ఉజ్వల పాఠశాల తరఫున మరియు మా యొక్క మేనేజ్మెంట్ తరఫున అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు ఈ యొక్క డ్యాన్స్ ఇంత అందంగా ఉండడానికి కారణం మా యొక్క బాల్య విద్యార్థులు. ఇప్పుడు మీరు ఏ స్టేజ్లో కూర్చున్నారో ఆ స్టేజ్లో గత 25 ఇయర్స్ బ్యాక్ వాళ్ళు కూడా మీ లెక్కనే ఎదురు చూపులతో చూస్తూ వాళ్ళ యొక్క చూపులు ఎప్పుడా ఎప్పుడా అని మా సార్ మాట్లాడుతారని చూసిన యొక్క మా యొక్క విద్యార్థులు ఇప్పుడు దేశ అభివృద్ధిలో, దేశ యొక్క మూలాల్లో, దేశంలో కూడా పొలిటికల్ లీడర్స్లో కూడా పాలు పంచుకుంటున్న యొక్క మా యొక్క విద్యార్థులందరికీ మరీ మరీ పేరు పేరున యొక్క మా యొక్క పాఠశాల తరఫున, మా మేనేజ్మెంట్ తరఫున హృదయపూర్వకంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అంతకుముందుకు ఇందాక చెప్పినట్టు మేము అక్కడ ఉండేవాళ్ళం, వేరే వాళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు. ఈరోజు అంటే బాల్యంలో మాకు మా బాల్యం అంటే ఈ స్కూల్ స్టార్ట్ అయినప్పుడు ఇక్కడ ఉజ్వల స్కూల్లో మరి ఆహారం నుంచి 5వ తరగతి వరకు చదువుకున్నాం. మా టీచర్స్ అందరూ కూడా మాకు సంస్కారం అంటే బయట పోతే ఎట్లా ఉండాలి, సంస్కారం ఏ రకంగా మరి మనం అందరం కూడా ఏ రకంగా ఉండాలి, మన బట్టలు మన ఏదైతే మన యొక్క పరిశుభ్రతలు ఎట్లా ఉండాలని చెప్పి చిన్నప్పుడే మా అందరికీ చెప్పి ఈ రకంగా తీర్చిదిద్ది ఎక్కడికైనా వెళ్తే మా టీచర్స్ వాళ్ళు ఎప్పుడు సంబరపడతారంటే, అరే వెంకటేష్ మావాడు, వారికి నేను చదువు చెప్పిన అప్పుడు వాళ్ళు పూర్తి స్థాయిలో ఆనందపడ్డ రోజులు ఉన్నాయి. అవన్నీ కూడా చూసిన దగ్గరుండి మరి 5 ఏళ్ళు ఎంపీగా చేసినప్పుడు వాళ్ళు చెప్తా ఉంటే మా వెంకటేష్ మా స్కూల్ వాడు మా దగ్గర పాఠాలు నేర్చుకున్నాడు. కానీ మా టీచర్లు ఇక్కడ ఏదైతే గౌరవ సంస్కారాలు మాకు నేర్పినో అదే పద్ధతిలో కూడా ఇప్పటికి కూడా ప్రతి వ్యక్తికి ఏ రకంగా విలువ ఇవ్వాలి, ఎట్లా విలువ తీసుకోవాలని చెప్పి అదే పద్ధతిలో కొనసాగుతున్నాం. ఎప్పుడు కూడా మీ పేరు మర్యాదలు ఎప్పుడు కూడా కాపాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
యూత్వా స్కూల్ యాజమాన్యం మన అన్నదిశ గారు, బాలచంద్ర గారు, సురేష్ గారు, వెంకటేశ్వర గారు వారు ఈరోజు ఇదే స్కూల్లో చదువుకొని వాళ్ళ స్టేజ్ నన్ను పిలిపించి ఇక్కడ పిలిపించిన వారికి నాకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎక్కువ పిల్లల తల్లిదండ్రులు తెలియజేయడం ఏంటంటే పిల్లలకు ఫోన్ ఇవ్వడం, ఫోన్లలో చూపించడం అది చాలా దూరం ఉంచాలి ఫోన్ల వల్ల. ఎందుకంటే ఫోన్ల ద్వారా వైరస్ వస్తున్నది, ఎన్నో వ్యాధులకు గురవుతున్నది. దయచేసి తల్లిదండ్రులు బాగా ఆలోచించి పిల్లలు చదివించే ప్రయత్నం ఉండాలి. కానీ మీరు వాళ్ళకు ఈ ఫోన్ ఇవ్వడం, డబ్బులు ఇవ్వడం అనేది, బంద్ ఇవ్వడం అనేది చాలా దూరం నుంచి వాళ్ళను డెవలప్మెంట్ అయ్యే విధంగా చేయాలని తల్లిదండ్రులు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మా గురువు గారికి, నలుగురు గారికి నా యొక్క పాదాలు తెలియజేస్తున్నాను.
అయితే ఉజ్వల స్కూల్ అనేటువంటిది ఇది నిన్న మొన్న పుట్టింది కాదు, దీనికి ఒక 35 సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ చరిత్రలో ఈ స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లలు ఎలా ఉన్నారు అనేటువంటి మా ఇప్పుడు పిల్లలు చదువుతున్నటువంటి తల్లిదండ్రులకు మరి తెలియజేయాలని చెప్పేసి మేము ఈ వేదిక పెట్టాము. మరి చాలా చక్కగా అందరూ ఎమోషన్గా మాట్లాడుతుంటే నిజంగా మేము చాలా గొప్పవారం అనిపిస్తుంది. నిజంగా ఇలాంటి వేదిక మరి అందరికీ ఇలా కలుసుకున్నాం. ఈ ఉజ్వల స్కూల్ అనేటువంటిది ఒక గొప్పగా మరి ముందున్నదని మరి తల్లిదండ్రులారా మీకు తెలియజేయడానికి ఇలా మా స్టూడెంట్లు అందరినీ పిలిచి వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారని తెలియజేయడానికి ఉన్నాం. మరి రేపు కూడా ఇప్పుడు మా పరిస్థితి ఏంటంటే మీకు మీ పిల్లలకు మేము చదువు చెప్తున్నాం, మీకు మీ పిల్లలకు కూడా మేము ఎలా చదువు చెప్తున్నాం. మంచి అద్భుతంగా చదువు చెప్పి మరి మంచి భవిష్యత్తును మీకు అందజేస్తామని తెలియజేస్తున్నాం.